కరీంనగర్ జిల్లా జమ్మికుంట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఓ వ్యక్తికి మధ్య సంభాషణ సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా కావడం చర్చనీయాంశంగా మారింది. ఓ కేసు విషయంలో తన వద్ద సీఐ మూడు లక్షలు తీసుకున్నట్లు సామాజిక కార్యకర్త షేక్ సాబీర్ అనే వ్యక్తి ఆడియో చక్కర్లు కొడుతోంది. సామాజిక కార్యకర్త బ్లాక్మెయిలర్ అని, అతనిపై కేసులున్నాయని సీఐ పత్రికా ప్రకటన విడుదల చేశారు. దీంతో కేసు మరింత ఆసక్తికరంగా మారింది.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం కొరపల్లి ఎస్ఆర్కే మిల్క్ డైరీలో పనిచేసి మానేసిన వ్యక్తికి యాజమాన్యానికి వివాదం నెలకొంది. జీతమిచ్చే విషయంలో యజమాని మోసం చేశాడని బాధితులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు సదరు డైరీ యజమానితో మాట్లాడి అదే రోజు రాత్రి కులం పేరుతో దూషించిన కేసు నమోదు చేశారు. డిసెంబర్ పన్నెండునే పోలీసులు నిందితులకు నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలని సూచించారు. ఈ కేసులో నిందితుల పేర్లు తొలగించే విషయంలో జమ్మికుంట సీఐ రవి మూడు లక్షలు లంచం తీసుకున్నాడని, ఆ వీడియో తన వద్ద ఉందని షేక్ సాబీర్ అనే వ్యక్తి సీఐ రవితో ఫోన్లో చెప్పిన ఆడియో వైరల్ గా మారింది.
సార్ నేను బయట ఉన్నాను, లిసన్ టు మీ, వినండి వినండి ముందుగా వినండి.
ఒకసారి పోలీస్ స్టేషన్ రండి. ఒకసారి రండి, ఇక్కడ గేట్ దగ్గర ఉన్నారండి. ఇక ఏమైందో చెప్పండి నువ్వు. హలో,
చెప్తున్నాను. ఆ రోజు మీ బాత్రూంలో తీసుకొచ్చి మూడు లక్షలు పెట్టినా చూసిరా?
ఏంటిది?
అది అసలు మీరు వినండి వినండి.
ఏంటి ఏ మూడు లక్షలు ఎవరు? హలో, ఎవరు ఎవరు పెట్టారండి? ఒకసారి అండి, ఎవరికి ఎవరు
ఆ వీడియో రికార్డింగ్ ఆ వీడియో రికార్డింగ్ మీ సీసీ ఫుటేజ్ కనీసం అది మీ ఆ మాత్రం క్యాచ్ చేసుకోకుండా
ఏమైందండి?
ఆహా ఆ మినిమం నేను మూడు లక్షల రూపాయలు లోపల తీసుకో, దాని లోపల మీ దగ్గరనే సీసీ ఫుటేజ్ ఉన్నది కదా, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోకుండా ఎందుకు
ఏమైంది సార్ పేరు? ఏం ఇప్పుడు ఇప్పుడు ఏం ఇప్పుడు ఏమనుకుంటున్నావు? ఏమైంది ఇప్పుడు నీకు? నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నావు?
దేనికి అనంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఫుటేజ్ నేను ఎవరికి పంపించాలి?
ఏమంటున్నావు? ఎవరి ఫుటేజ్ ఎవరికి పంపిస్తావు?
నేను మీకు మూడు లక్షల రూపాయలు కృష్ణారావు విషయం లోపల ఇచ్చినటువంటి అంశము వినండి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటిది, ఏమైంది చెప్పు. మూడు లక్షలు ఎక్కడ ఎక్కడి నువ్వు ఇటు ఒకసారి రండి పోలీస్ స్టేషన్ రండి.
ఇప్పుడు ఇది డిస్ప్లే చేయాలా?
ఏంది
ఇప్పుడు మీడియాకి డిస్ప్లే చేయాలా?
ఒకసారి రండి, ఒకసారి ఇట్రా.
ఎందుకు ఎందుకు వస్తా ఎందుకు వస్తా ఎందుకు వస్తా
అంటే మీరు ఏమంటున్నారు? అది కాదు సార్ వేరే, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఏమైంది
మీరు ఆ రోజు తీసుకున్నటువంటి అసలు మీరు అన్నీ చూస్తారు కానీ నా మీద నేను ఒక పెన్ను పెట్టుకున్నా అది అంతా క్యాప్చర్ చేస్తుందని కనీసం జ్ఞానం లేకుండా మూడు లక్షల రూపాయలు లంచం తీసుకుంటారు, ఎట్లా అవసరం?
ఇప్పుడు? ఏమైందండి? ఇప్పుడు నీకాడ మూడు లక్షలు తీసుకున్నాను నేను.
బాజాప్తా బాజాప్తా
ఒకసారి రండి సార్, సార్ ఒకసారి నువ్వు చూపెట్టా చూపెట్టేసిన తర్వాత రండి రండి
చూ చూపెట్టడు కాదు. ఇప్పుడు నేను మీడియాకి రిలీజ్ చేస్తున్నా. నేను మీ బాత్రూమ్ పక్కకు తీసుకు ఏ ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు రవిభాయ్, ఇవన్నీ కాదు.
ఒకసారి ఒకసారి రండి, ఏమైందో చెప్పరండి. ఇప్పుడు ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు ఏంటిది ఇప్పుడు మీరు మాట్లాడేది ఏంటి చెప్పండి ఒకసారి.
ఎందుకంటే బాత్రూమ్ లోపలికి పోయి నేను కవర్ బకెట్లో ఎట్లా పెట్టినాను, ఆ ఫుటేజు ఆ టైం కూడా రాసుకున్నాను అవన్నీ.
అట్రాసిటీ కేసు ఎఫ్ఐఆర్ జారీ చేసిన తర్వాత ఏసీపీ స్థాయి అధికారి విచారణ చేయాల్సిన కేసులో సీఐ డబ్బులు ఎందుకు తీసుకున్నారన్న విషయంపై కూడా పోలీసు అధికారులు వివరాలు సేకరించినట్టుగా తెలుస్తోంది. తాజాగా విడుదలైన ఆడియో కూడా నెల రోజుల క్రితం సీఐతో మాట్లాడిందని పోలీసు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో షేక్ సాబీర్పై పలు కేసులు నమోదయ్యాయని జమ్మికుంట పోలీసుల పేరిట విడుదలైన ఓ ప్రెస్ నోట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సామాజిక కార్యకర్త హెచ్ఆర్సీ ముసుగులో అతను చేస్తున్న బెదిరింపులపై బాధితులు వచ్చి ఫిర్యాదు చేయాలని పోలీసులు కోరారు. మరోవైపు తనపై విడుదల చేసిన ప్రకటనపై షేక్ సాబీర్ వీడియో విడుదల చేశాడు.
నేను చెప్పినటువంటి ఆరోపణలపైన, అది ఆరోపణే అనుకోండి మీరు, మీ దృష్టిలో అవి నిజాలు. ఆ నిజాన్ని అబద్ధమని నిరూపించే ప్రయత్నం చేయండి, అంతే తప్ప మీరు తప్పుడు ప్రకటనలు జారీ చేసి సమాజంలో సమాజం నన్ను నన్ను దూరం చేయలేరు. ఈ ప్రశ్నించే గొంతుకను ఆపలేరు. మీడియా వారు దయచేసి నాకు సపోర్ట్గా ఉంటారు. ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నన్ను అభినందిస్తూ ఉన్నారు. మీ ఎంతమంది బాధితులు నాకు ఫోన్ చేస్తూ ఉన్నారో తెలుసా? దీని తర్వాత ఇంకా కూడా నా ఉద్యమం కొనసాగుతుంది. దీనిపైన మరొక కేసు కూడా నా పైన అవుతుంది. అంతే తప్ప భయపడే పరిస్థితి లేదు, ప్రసక్తే లేదు.
సాబీర్ ఆడియోపై స్పందించిన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సీఐ అవినీతిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
సిఐ గారు ఆ ఆడియో మొత్తం మీరు వింటే ఎక్కడ కూడా నేను తీసుకోలే అని చెప్తలేడు. ఆడియో మొత్తం మీరు వినండి, సిఐ గారు ఎక్కడ కూడా నేను తీసుకోలే అని చెప్తలేడు. అట్లా కాదు ఇట్లా కాదు నువ్వు రా నేను కలుస్తా అని బతిలాడుతా ఉన్నారు. ఇవాళ ఖచ్చితంగా దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. లంచాలు తీసుకొని పనిచేయడం అనేది అయితే మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా డీజీపీ గారిని కూడా కలుస్తా, ఏసీపీ డీజీ గారిని కూడా కలుస్తా, కరీంనగర్ సిపి గారిని కూడా కలుస్తా, ఐజీ అయిన చంద్రశేఖర్ గారిని కూడా కలుస్తా. ఖచ్చితంగా అందరి మీద కంప్లైంట్లు ఇస్తా. తప్పకుండా యాక్షన్ తీసుకోవాలా, దీని మీద సీరియస్ ఎంక్వైరీ కావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.